హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను ఒక healthy laddu రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. అదే kobari laddu. నేనైతే ఈ లడ్డు కోసం అయితే 2 కప్పులు కొబ్బరిని అయితే తీసుకున్నాను. అలాగే 1 కప్పు అయితే బెల్లాన్ని తీసుకున్నాను. నేను ఈ కొబ్బరికున్న బ్రౌన్ పార్ట్ని అయితే తీసి తీసుకున్నానండి. మీరు కావాలంటే అలాగే కూడా చేసుకోవచ్చు. ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందంగా ఉన్న కడాయి పెట్టుకొని మనం తురిమి పెట్టుకున్నటువంటి కొబ్బరిని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు కొబ్బరిని వేసుకుంటున్నాను. అలాగే 1 కప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బెల్లం కొబ్బరిలో మొత్తం కలిసే విధంగా అయితే ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకు బెల్లం బాగా కరిగి అయితే కొబ్బరిలో బాగా కలిసిపోయి అయితే ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడైతే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఈ kobari laddu హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకైతే రోజుకొక లడ్డు ఇచ్చామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ విధంగా కలుపుకుంటూ అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా దగ్గర పడుతూ ఉంటుంది కదండి. ఇలా ఉన్నప్పుడైతే మనం ఒకసారి ఉండకు వస్తుందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడితే సరిపోతుందండి. ఈ లడ్డూకైతే మనం నూనె కానీ నెయ్యి కానీ ఏమీ కూడా అవసరం లేదు. కొబ్బరిని కూడా వేయించాల్సిన అవసరం కూడా లేదు. లడ్డు అయితే చాలా టేస్టీగా అయితే ఉంటాయి కొబ్బరి లడ్డూలు. మనం ఈ విధంగా చేతులకు కొంచెం పట్టి ఇలా చూసామంటే ఉండగా అయితే వస్తే సరిపోతుంది. ఈ విధంగా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను 4 ఇలాచీలను అయితే దంచి వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఈ ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారిన తర్వాత ఈ లడ్డూలను అయితే చుట్టుకునేయాలి. చేతికి తడి చేసుకొని అయితే ఈ లడ్డూలను అయితే చుట్టుకునేయాలండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. అంతేనండి. Thanks for watching. వీడియోకైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.